కుబేరుడు యక్షరాజు. యక్షులంటే మధ్యస్థ జీవాలు. వాళ్ళిక్కడి జీవము కాదు, అలానే పరానికి చెందిన జీవము కాదు. వాళ్ళు మధ్యస్థితిలో ఉన్నవాళ్ళు. కథేమిటి అంటే, రావణుడు కుబేరుడిని లంక నుండి బహిష్కరిస్తాడు. కుబేరుడు సొంత రాజ్యం నుండి పారిపోవలసి వస్తుంది. తన రాజ్యం ఇంకా ప్రజల విషయమై పరితపిస్తూ అతను శివుణ్ణి కొలవడం మొదలుపెట్టి శివభక్తుడు అవుతాడు. శివుడు తనకున్న కరుణ చేత వేరే రాజ్యాన్ని ఇంకా ప్రపంచంలోని సంపదనంతటినీ అతనికి ప్రసాదిస్తాడు. దీంతో కుబేరుడు ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన రాజు అవుతాడు. సంపద అంటే ఇక కుబేరుడే అన్న విధంగా ఉండేది. కుబేరుడు గొప్ప భక్తుడు అవుతాడు. ఓ భక్తుడు తాను గొప్ప భక్తుడిని అని అనుకోవడం మొదలుపెట్టినప్పుడు తనకున్నదంతా కోల్పోతాడు. కుబేరుడు శివుడికి విస్తారమైన అర్పణలు చేస్తున్నాడు కాబట్టి అతను ఓ గొప్ప భక్తుడిని అని అనుకోవడం మొదలు పెడతాడు. అయితే శివుడు ఎప్పుడూ కూడా ఒక్క విభూదిని తప్ప మరి ఏదీ తీసుకోడు. కానీ కుబేరుడు తాను చాలా పెద్ద పెద్ద సమర్పణలు చేస్తున్నాడు కాబట్టి తాను ఓ గొప్ప భక్తుడిని అని అనుకోవడం మొదలు పెడతాడు. ఒకరోజు కుబేరుడు శివుని దగ్గరికి వచ్చి, నీకు ఏం చేయమంటావో చెప్పు, నేను నీకు ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటున్నాను అంటాడు. అందుకు శివుడు, ఓహో, నువ్వు నా కోసం ఏం చేయలేవు, నా కోసం నువ్వు ఏం చేయగలవు, నాకు ఏమీ అక్కరలేదు, నేను బాగానే ఉన్నాను అని గణపతిని చూపుతూ, కానీ నా కుమారుడు గణపతికి ఎప్పుడూ ఆకలి వేస్తూనే ఉంటుంది, అతన్ని తీసుకెళ్ళి బాగా భోజనం పెట్టు అంటాడు. కుబేరుడు అది ఒక సమస్యే కాదు అని గణపతిని భోజనానికి తీసుకువెళతాడు. భోజనం వడ్డిస్తారు. ఆయన తింటూ తింటూ తింటూనే ఉంటాడు. వాళ్ళు ఆయనకి వడ్డిస్తూనే ఉంటారు. ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు వందలాది వంట మనుషులని పనిలో పెట్టి అపారమైన ఆహారాన్ని వండిస్తాడు. వాళ్ళు అదంతా వడ్డిస్తారు. ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు అప్రమత్తమై, గణేష ఆగు, ఈ విధంగా తింటే నీ పొట్ట పగిలిపోతుంది అంటాడు.
అందుకు గణపతి, నువ్వేమీ బెంగపడకు, ఈ పాముని చూసావా? నా పొట్ట చుట్టూ బెల్టులా ఉంది. నా పొట్టని గురించి నువ్వేమీ బెంగపడాల్సిన అవసరం లేదు. నాకు ఆకలిగా ఉంది, భోజనం తెప్పించు. నువ్వే కదా నా ఆకలి గురించి చూసుకుంటాను అన్నావు అంటాడు. కుబేరుడు తనకున్న సంపద అంతటినీ ఖర్చు పెడతాడు. ఏమంటారంటే, ఆహారం కొనడానికి అతను కొంతమందిని వేరే లోకాలకి కూడా పంపించాడు అంటారు. అలా తెప్పించి గణపతికి ఆహారం పెడతాడు. గణపతి దాన్ని అలా తినేసి, నాకింకా కడుపు నిండలేదు, మరింత ఆహారం ఎక్కడా అంటాడు. కుబేరుడు తన ఆలోచన ఎంత అల్పమైనదో తెలుసుకుని శివునికి నమస్కరిస్తాడు. నాకున్న సంపద నీకు కాలి మట్టితో కూడా సమానం కాదని నాకు తెలుసు. నువ్వు నాకిచ్చిన దానిలో నుండి తిరిగి నీకు కొంచెం ఇస్తూ నేనేదో గొప్ప భక్తుడిని అనుకుని నేను పొరపాటు చేశాను అంటాడు. ఆ క్షణం నుండి అతని జీవితం వేరే దిశగా కదులుతుంది.